హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు నేను పప్పు చెక్కలు చేశానండి. చాలా టేస్ట్గా వచ్చినాయి. కరకరలాడే పప్పు చెక్కలు ఎట్లా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ మనము బియ్యం బాగా కడిగి ఆరబెట్టుకొని ఇట్లాగా పిండి పట్టించుకోవాలండి, బియ్య పిండి. తర్వాత దాంట్లోకి మనము జీలకర్ర, ఇది పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కొంచెం జీలకర్ర కొంచెం అల్లం వేసేసి మనం బాగా ఇది మిక్సీ పెట్టుకోవాలండి. ఇట్లా మిక్సీ పెట్టుకొని మనము పెసరపప్పు బాగా నానబెట్టేసుకోవాలండి. ఒక 2-3 గంటలు, 2 గంటలన్నా నానబెట్టుకోవాలండి. ఆ నానబెట్టుకున్న పెసరపప్పు కూడా అది బాగా కడిగేసి అది కూడా ఇట్లాగా దీంట్లో వేసేసుకోవాలండి. నానబెట్టిన పెసరపప్పు కూడా వేసేసుకొని మనము రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. మనం కారం అయితే ఏ అవసరం లేదండి, పచ్చిమిర్చి అల్లం వేసాం కదండి, అందుకనే దీంట్లోకి కారం అక్కర్లేదు. నేనైతే కొంచెం నువ్వులు కూడా వేసానండి. కొంచెం నువ్వులు కూడా కొంచెం వేసుకున్నానండి. ఇట్లాగా చాలా టేస్ట్గా ఉంటాయండి నువ్వులు కూడా వేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్ట్ అనిపిస్తుంది. నేను పెసరపప్పు, నువ్వులు, పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర అల్లం పేస్ట్లో కొంచెం వేసాను. అల్లం పచ్చిమిర్చి పేస్ట్లో మళ్ళా పైన కొంచెం వేసుకున్నానండి. ఇట్లా వేసేసుకొని మొత్తం కలిపేటట్టు ఇట్లా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. దీంట్లో అయితే మనం బాగా వేడి చేసిన నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోవాలండి. చల్లనీళ్ళు అయితే పోయకూడదు, వేడి నీళ్ళతోనే కలుపుకోవాలి. బాగా మెత్తగా పిసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ పట్టవండి. మనం కలుపుతూ ఉంటే దీనికి ఒక గ్లాసు 1.5 గ్లాసు కన్నా ఎక్కువ పట్టవండి. వాటర్ అయితే చాలా తక్కువే పడతాయి. ఇట్లా కొంచెం కొంచెం వేసుకొని మనము నూనె కూడా బాగా వేడి చేసుకొని ఆ ఆయిల్ దీంట్లో పోసి బాగా పిండి ఇట్లా బాగా కలుపుకోవాలండి. ఈ చెక్కల కంటేది మనము పిండి ఎంత బాగా కలుపుకుంటామో అంత కరకరలాడతాయండి. పిండి సరిగ్గా కలుపుకోకపోతే అవి అసలు మనము చాలా గట్టిగా అసలు నవ్వలేక అట్లా ఉంటాయండి. మేమైతే ఎప్పుడు ఇట్లా కలుపుకుంటామండి. పిండి బాగా ఒక 2 గంటలు నానబెట్టేసుకోవాలండి. కలిపేసి తర్వాత ఇట్లా కొంచెం కొంచెంగా చిన్న చిన్నగా ముద్దలు తీసుకొని పిండి ముద్దలు మనము మనకి పూరీ మిషన్ ఉంటుంది కదండి, దాంట్లోనైనా పెట్టుకోవచ్చు, లేదంటే మనం చేత్తో కూడా చేసేసుకోవచ్చు. నేనైతే పూరీ మిషన్లో పెట్టేసి ఇట్లా చేసేస్తానండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. ఇది చాలా టేస్ట్గా ఆయిల్ తక్కువతో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటాయి. కాకపోతే ఇది పిండి కలిపే విధానం బాగా వచ్చి ఉండాలి. ఇట్లా కలుపుకుంటే పిండి బాగా వస్తాయండి. చూడండి, ఇది కొంచెం వేగడం కొంచెం లేట్ అవుద్ది, అట్లాగే వేపుకోవాలి. చాలా టేస్ట్గా వస్తాయి. ఇట్లా మనం 10 చెక్కలు అట్లా వేసేసుకోవచ్చండి ఒకేసారి. మనం ఎంత ఆయిల్ పోసినా కూడా అస్సలు లాగదండి, నూనె అంతా అట్లాగే ఉంటుంది. కొంచెం లాగుతుంది మనకి నూనె. 2 కేజీలు పిండి కలుపుకున్నాను నేను. మా ఇంట్లో మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, అందుకని నేను చెక్కలు ఎక్కువ చేసుకున్నాను. ఇట్లాగా పూరీ మిషన్లో మనం ఒత్తేసి ఇట్లా పక్కన వేసేస్తామండి. బాండిట్లో వేసేసుకోవటమేనండి, చాలా సింపుల్గా అయిపోద్ది. చూడండి, ఇట్లాగా కరకరలాడుతూ ఇట్లాగా బాగా ఈ కలర్లో ఏం చేసుకున్నామంటే మనకి చాలా టేస్ట్గా తినడానికి కూడా బాగుంటాయండి. ఎవరైనా తినచ్చండి. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయినాయో. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్టీ టేస్టీ పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.